హాయ్ గాయ్స్, ఈ మార్కెట్ లో మొత్తం అంతా చాలా తక్కువ ప్రైస్ అయితే ఉంటది. ఈ మార్కెట్ పేరు వచ్చేసి Zam zam market అంటారు. ప్రతి ఒక్కరు కూడా కువైటీ వాళ్ళు ఇక్కడ వచ్చేసి అయితే షాపింగ్ అయితే చేస్తూ ఉంటారు. ఈ వీడియోలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, సూపర్ గా.
ఈరోజు నేనైతే జంజం మార్కెట్కి అయితే రావడం అయితే జరిగింది. ఎందుకు వచ్చాను అంటే ఈ ప్రోడక్ట్ అయితే తీసుకోవడానికి వచ్చాను అనమాట, చిన్నపిల్లలది. సో అందుకోసం అయితే ఈ జంజం మార్కెట్ మొత్తం అంతా చూపిస్తాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే, welcome to Khaja Kuwait Vlogs. ఈరోజు నేనైతే జంజం మాల్ లోపల ఏమేమి మీకు దొరుకుతాయి అనేవి మీకైతే ఈ వీడియోలో అయితే మొత్తం అంతా చూపిస్తాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూడండి గాయస్, ఇది మొత్తం అంతా Zam zam market. ఈ సెక్షన్ అంతా బేబీ సెక్షన్ అనమాట. చూడండి ఎలా ఉన్నాయో చిన్నపిల్లలవి డ్రెస్సులు కానీ, మనకి ఇవి చైర్స్ కానీ, చిన్నపిల్లల మెట్రెస్లు కానీ, ఉయ్యాలు చూడండి. మెట్రెస్లు ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి. సో ఈ సెక్షన్ మొత్తం అంతా క్లీనెస్ సెక్షను, క్లీనెక్స్ ఇవి మొత్తం అంతా చిన్నపిల్లల బేబీ డైపర్స్ ఇవి వచ్చేసి, ఇంకా మొత్తం అంతా ఇవి సబ్బులు, డెటాల్స్ అంట, ఇవి అవి మొత్తం అన్నీ దొరుకుతాయి. లోపల చూడండి ఎంత బాగుండాయి చూడండి. ఇవన్నీ వచ్చేసి ఆఫర్లు అయితే పెట్టింటాడు అనమాట. మనకి నచ్చితే ఆ ప్రైస్ చెక్ చేసి తీసుకొని మనం తీసుకోవచ్చు ఇక్కడ. ఇవి చూడండి, ఇది బహార్ క్లీన్ అంట. ఇవి రెండు వచ్చేసి 2 దినార్ల 100 ఫిల్స్ అంట. బయట వాళ్ళు అయితే చాలామంది అయితే వస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ చూడండి, హ్యాండ్ వాష్ ఇవి వచ్చేసి లేడీస్ ఆయిల్, హెయిర్ ఆయిల్, ఇదంతా మొత్తము షాంపూలు, హ్యాండ్ వాష్వి ప్రతి ఒక్కటివి ఇక్కడైతే ఈ సెక్షన్లో అయితే ఉంటాయి. ఇవి చూడండి, Head and Shoulders shampoos, Pantene shampoos, ఇవి ఇంకా సబ్బులు. ఇంకా చూడండి ఏంటో ఇది దురు అంట సబ్బులు, ఇంపోరియల్ లెదరు, బ్యూటీ కేరు, ఇది కూడా ఏదో హెయిర్ ఆయిల్ అనుకుంటాను, షాంపూ. ఇది కూడా ఆయిల్ కాదు, హెయిర్ షాంపూ. ఇది వాటికా. ఇది చూడండి విలా అంట, గార్నియర్. ఇవి వచ్చేసి చిన్న డిష్యూస్ అనమాట. ఇవి వాటర్ డిష్యూస్.
చూడండి, aloe vera cream, face creams, ఇవి వచ్చేసి ఇంకా సాఫ్ట్ క్రీమ్స్ అనమాట ఇవన్నీ. చూడండి, ఎక్కువగా ఇక్కడ ఫేమస్ ఎక్కువగా యూజ్ చేసేటివి ఏవిరా అంటే నెవే క్రీమ్ ఉంటుంది అనమాట, అది ఎక్కువగా యూజ్ చేశారు. చూడండి, ఈ క్రీమ్ 21 కూడా సూపర్గా ఉంటుంది. సాఫర్కి వెళ్ళే వాళ్ళకి ఇక్కడ షాపింగ్ చేసుకుంటే తక్కువ ప్రైస్లు పడతాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి చూడండి, అన్ని ప్రోడక్ట్ అన్నీ దొరుకుతాయి అన్నమాట మనకి ఇక్కడ. ఇవి వచ్చేసి ఇంకా లేడీస్వి క్లీనింగ్, ఫేస్ క్లీనింగ్ చిన్నవి ఉంటాయన్నమాట. అవి రౌండ్ బాల్స్ మాదిరిగా అవి వచ్చేసి క్లీన్ చేసేదానికి అయితే. ఇవి వచ్చేసి చూడండి, ఇంకా వేప్స్ ఉంటాయి, సబ్బులు చూడండి, Lux, Lifebuoy, Dove, Pears ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. ఇక్కడ మార్కెట్ మొత్తం చూపించాలంటే ఇంకా చాలా ఉందన్నమాట. మార్కెట్ చాలా పెద్దది, మొత్తం అంతా కెమికల్స్ ఐటమ్స్ అన్నమాట. ఇంకా టాయిలెట్స్కి వాడేటివి, క్లీన్ చేసేటివి అన్నీ. ఇవి వచ్చేసి డ్రెస్సెస్లో, లేడీస్ డ్రెస్సులు. సో చూడండి ఎంత బాగున్నాయి చూడండి డ్రెస్సులు. సో ఇది మొత్తం అంతా లేడీస్ సెక్షను. సో అలాగే అక్కడక్కడ వచ్చేసి సెక్షన్స్ టైప్ అయితే పెట్టేశారనమాట. ఇక్కడ ఇది లేడీస్, అది వచ్చేసి బేబీ. ఇంకా ముందరకు వెళ్ళేసి చూపిస్తాను మీకు. చూడండి గాయస్, మొత్తానికి అయితే నేను తీసుకునేసాను అనమాట మా కఫీల్కి కావాల్సిండేటివి. సో నేను ఇంకా తీసుకునేసి ఇంకా బయలుదేరుతున్నాను. ఇక్కడ మొత్తం ఇంకా చూపిస్తాను చూడండి మీకు. లోపల డ్రెస్సులు అయితే లేడీస్ అయితే సూపర్గా ఉంటాయి ఈ జంజం మార్కెట్లో. ఇది మొత్తం అంతా లేడీస్ సెక్షను, అప్పుడే చూపించాను మీకు. చూడండి ఇవి వచ్చేసి ఎలా ఉన్నాయో, కుర్తా టైప్లు అనమాట ఇవన్నీ లేడీస్వి. అటు సైడ్ వెళ్ళామనుకోండి ఇంకా అక్కడ మనకి జగ్గులు కానీ మనకి చాయ్ మతారాలు అవన్నీ ఉంటాయి. చూడండి, నాకైతే డ్రెస్సులు అయితే బాగా నచ్చినాయి అనమాట. లేడీస్ ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి షాపింగ్ చేస్తే బాగుంటాయి. చూడండి, ఇది వచ్చేసి 21 KD 900 అంట. ఇది వచ్చేసి కాస్ట్లీగా ఉన్నట్టుంది. సో ఆ సెక్షన్ అయితే కంప్లీటెడ్.
ఇంకా బాయ్స్వి ఇవి వచ్చేసి ఇంకా వాళ్ళు అవుట్ సైడ్ కువైటీ వాళ్ళు ఎక్కడైనా అవుటింగ్కి వెళ్తే ఇలాంటివన్నీ తీసుకుంటారన్నమాట ఇవన్నీ. సో ఇవి కూడా తక్కువ ప్రైస్ ఉంటాయన్నమాట ఇక్కడ. చూడండి ఎలా ఉండదో వెదరు. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ టైం కాబట్టి తక్కువగా ఉన్నారు, నైట్ అయితే ఫుల్గా అయితే వస్తూ ఉంటారు అనమాట జనాలు. ఇవి మొత్తం అన్నీ ఇంకా ఈ సెక్షన్లో గ్లాసులు, ప్లేట్లు, మనం స్వీట్స్ పెట్టుకోవడానికి ఇలాంటివి అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. ప్లేట్లు ఇవి చూడండి, అదే వెరైటీ వెరైటీ డిజైన్ టైప్లో అయితే ఉంటాయి చూడండి, ఎంత బాగున్నాయి ఇవి. అవి ఎవరైనా కానీ చూస్తే ఇది చూడండి 3 KD 950 fils అంట ఇది. ఇది వచ్చేసి లోపల గ్లాస్ మిర్రరు. దాని తర్వాత ప్యాన్లు చూడండి. ఇంకా ఇవి మొత్తం అంతా టీ షాప్స్, టీకి సంబంధించిన జగ్గులు అనమాట ఇవి. ఇవి వచ్చేసి ఘావావి. ఇంకా చూడండి కప్స్ ఇలా ఎలా ఉన్నాయి చూడండి. కప్స్ అయితే వెరైటీ వెరైటీ డిజైన్లో కప్స్ అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి. All you need is coconut happy coffee అంటే దీనిపైన పేర్లు కూడా ఉన్నాయన్నమాట. మొత్తం అంతా ఇంకా కుకింగ్ చేసేటివన్నీ ఐటమ్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ చూడండి. ఎంత బాగున్నాయి చూడండి. ఇది స్టెయిన్లెస్ స్టీల్ అది వచ్చేసి ఎంత బాగున్నాయి చూడండి. సో ఇంకా ఇవి స్టీల్వి బకెట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, దాల్చాట్వి అవన్నీ. ఇవన్నీ ప్యాన్లు, వెరైటీ వెరైటీ ప్యాన్లు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ మనకి చూడండి. లోపల వర్కర్స్ అనమాట, వర్క్ చేసేవాళ్ళు. అటు సైడు మనకి ఇంకా స్పూన్ సెక్షన్ అయితే ఉంటుంది. స్పూన్స్లో అవన్నీ స్పూన్లు అనమాట. అన్నీ వెరైటీ వెరైటీ ఉన్నాయి. దీక్షలు చూడండి ఎంత పెద్ద ఉన్నాయి. ఇవి స్పూన్లు ఇలా పెట్టేసి ఉంటారు అనమాట ఇక్కడ. ఆఫర్ టైప్ అయితే పెట్టేసి ఉంటారు. ఇవన్నీ నైఫ్స్. ఇంకా ఇవి మనము ఇంకా చాయ్ ఇంకా చేసుకునేదానికి ఇవి చాక్ చన్ని అంటారు అనమాట. నాకైతే తెలుగులో తెలియదు. ఈ బకెట్స్ మనము రైస్ పెట్టుకునేదానికి. ఇవి వచ్చేసి క్లాత్స్ అయితే మనం అయితే వేసుకోవడానికి అయితే ఇవి యూజ్ చేస్తారు. అవి మసాలా డబ్బాలు. ఆ మసాలా డబ్బాలు చూడండి వెరైటీ వెరైటీగా అవి కూడా. ఇవన్నీ వచ్చేసి వెజిటబుల్స్ ట్రేస్ అనమాట ఇవన్నీ. మీకంతా ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది. కువైట్లో కూడా ఇలాంటివన్నీ చాలా దొరుకుతాయి. ఇంకా ఇవన్నీ బాటిల్స్, వాటర్ బాటిల్స్. సో ఎలా ఉండదో ఈ వీడియో మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.